దక్షిణ కొరియాలో జరిగిన విమాన ప్రమాదం నూట డెబ్బై ఏడు మంది ప్రయాణికుల ప్రాణాలను బలిగొంది. అది జరిగిన కొద్ది గంటలకే కెనడా, నార్వేలో వేర్వేరు విమాన ప్రమాదాలు జరిగాయి. వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులకు హడలెత్తిస్తున్నాయి. ఇప్పుడు
థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ కు చెందిన the Jeju air flights కు చెందిన seven C double two one six Boeing విమానం దక్షిణ కొరియాలోని మౌన్ ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అవుతూ అదుపు తప్పింది. రక్షణ గోడను ఢీకొని మంటల్లో చిక్కుకొని పేలిపోయింది. విమానం ల్యాండ్ కావడానికి ప్రయత్నిస్తోన్న సమయంలో ల్యాండింగ్ గేర్ సమస్యతోనే ప్రమాదం జరిగినట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు. విమానం నేలపైకి దిగిన తర్వాత రన్వే చివరికొస్తున్న సమయంలో కూడా వేగాన్ని నియంత్రించుకోవడంలో విఫలమైందని తెలుస్తోంది. వేగం కంట్రోల్ కాకపోవడంతో ఎయిర్పోర్ట్ గోడను విమానం ఢీకొట్టింది. విమానంలో ఉన్న ఇంధనం ఒక్కసారిగా మండిపోయి మంటలు వ్యాపించాయి. ప్రమాదంలో నూట డెబ్బై ఏడు మంది మరణించగా అతి కొద్ది మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. విమాన ప్రమాదం తర్వాత మౌన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని విమానాల రాకపోకల్ని రద్దు చేశారు. దక్షిణ కొరియా విమాన ప్రమాదానికి కారణమేంటి? ల్యాండింగ్ గేర్ వైఫల్యంతోనే ప్రమాదం జరిగిందా, లేక టైర్లు పనిచేయకపోవడమే కారణమా? ఈ ప్రశ్నలన్నింటిపై ఇప్పుడు పోస్టుమార్టం జరుగుతోంది. పక్షి ఢీకొని ల్యాండింగ్ గేర్ పనిచేయకపోవడం వల్లే ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించారని చెప్తున్నారు. దీనికి తోడు ప్రతికూల వాతావరణం కూడా మరో కారణమని తెలుస్తోంది. విమానం నేలపైకి దిగే సమయంలో టైర్లు పనిచేయలేదన్నారు అధికారులు. పక్షి ఢీకొనడం వల్లే టైర్లు పనిచేయకపోయి ఉండొచ్చని ఇప్పుడు చెప్తున్నారు. విమాన ప్రమాదంపై దక్షిణ కొరియా తాత్కాలిక అధ్యక్షుడు చోయ్ సాంగ్ మోక్ విచారం వ్యక్తం చేశారు. తక్షణమే అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దక్షిణ కొరియాలో విమానం పేలిపోయిన కొద్ది గంటలకే మరో రెండు విమానాలు వేర్వేరు దేశాల్లో అలాంటి ప్రమాదాల్ని తప్పించుకున్నాయి. ఎయిర్ కెనడాకు చెందిన విమానానికి శనివారం రాత్రి పెను ప్రమాదం తప్పింది. హాలిఫాక్స్ ఎయిర్పోర్ట్లో ఎయిర్ కెనడాకు చెందిన A C double two five nine విమానం అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఆ సమయంలో దాని ల్యాండింగ్ గేర్ విఫలం కావడంతో రన్వేపై ఓ పక్కకు జారిపోయి మంటలొచ్చాయి. రాయల్ డచ్ ఎయిర్లైన్స్ కి చెందిన విమానం నార్వేలోని టోర్ప్ ఎయిర్పోర్ట్లో రన్వేపై అదుపు తప్పింది. ఓస్లో ఎయిర్పోర్ట్లో టేకాఫ్ తీసుకున్న వెంటనే హైడ్రాలిక్ ఫెయిల్యూర్ చోటు చేసుకుంది. దీంతో నూట పది కిలోమీటర్ల దూరంలోని టోర్ప్ ఎయిర్పోర్టుకు దీన్ని మళ్లించారు. సురక్షితంగా దిగినా రన్వేపై అదుపు తప్పింది. సురక్షితంగా సమీపంలోని గడ్డి మైదానంలోకి వెళ్లి ఆగిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.